శ్రీవిల్లిపుత్తూరు ఇది విలేజ్ అండి. తీసుకున్న లాడ్జ్ పైనుంచి ఈ యొక్క మొత్తం గ్రామాన్ని తీయడం జరిగింది. మొత్తం శ్రీవిల్లిపుత్తూరు ఊరు వ్యూ అండి దానికి. అదే దేవాలయము, ఆండాల్ దేవాలయం అది. ఈ ఇటు పక్కన చూస్తే మనకు పెద్ద చెరువు ఉంటుంది. ఈ ఆ చెరువులోనే, అదే చెరువులో మన గోపికలు, ఆండాల్ దేవి, శ్రీకృష్ణుడు కలుసుకునే ప్రదేశం అండి అదే చెరువు. ఇది మొత్తం కూడా శ్రీవిల్లిపుత్తూరు గ్రామం అండి. ఇది దేవాలయము వెనక సైడ్ రోడ్ ఇది. మేము వెళ్ళినప్పుడు వెనక సైడ్ నుంచి కొద్దిగా మనకు ఖాళీగా ఉంటుందని చెప్పి, ఫ్రీగా ఉంటుంది వెళ్ళనీకి దారి అని చెప్పేసి వెనక సైడ్ నుంచి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన వెంటనే మనకు సాక్షాత్తు శ్రీ ఆండాల్ గోదాదేవి తల్లి పల్లకి సేవలో ఎదురొచ్చారండి. చాలా సంతోషం అనిపించింది మాకు. మేము అమ్మవారి కోసం ఎదురు చూస్తూ లోపలికి వెళ్ళగానే అమ్మవారు మాకు ఎదురొచ్చారు. ఎంత అంటే అంత సంతోషం, సంబరంలో మునిగిపోయాము మేము. గోదాదేవి తల్లి దర్శనము మాకు అక్కడే జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. పల్లకి సేవలో చాలామంది పాల్గొన్నారండి. శ్రీ గోదా రంగనాయక స్వామి సతీ సమేతంగా మాకు దర్శనమిచ్చి మమ్మల్ని ఎంతో ఆనందంలో ముంచేశారండి. ఆండాల్ తిరువడిగలే శరణం, శ్రీ గోదారంగనాయక స్వామికి జై అనే నినాదాలతో మొత్తము దేవాలయం మొత్తము మారు మ్రోగిపోయింది.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మా, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభాని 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 శోభాని.
శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోముని తోబుట్టువట సొంపు కళలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి, సోముని తోబుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. కలశాబ్ధి కూతురట గంభీరాలకే మరుదు.
నా ఇన్ని రోజుల కల నెరవేరింది. గోదాదేవి శ్రీవిల్లిపుత్తూరుకు వచ్చినాము.
కలశాబ్ధి కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి.
అమరవందితయట అట్టే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు అమరవందితయట.
గోదాదేవి జన్మించిన స్థలం ఇది. గోదాదేవి విష్ణుచిత్తుల వారికి దొరికిన స్థలం ఇది. ఇదే తులసి వనము. ఈ తులసి వనంలోనే గోదాదేవి ఆడుకునేది. ఈ తులసి వనంలోనే విష్ణుచిత్తుల వారు ఈ తులసి మాలలతో స్వామివారికి అలంకరణ చేసేవారు.
శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే కొమెర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే కొమెర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని.